Sir, okay.
ఈరోజు పలమనేరు రూరల్ ఇన్స్పెక్టర్ పరశురాముడు గారి ఆధ్వర్యంలో గాంజా పైన రాబడిన సమాచారం మేరకు ఉదయం 11 గంటలప్పుడు పెద్దపంజాని లిమిట్స్లో ఇద్దరు వ్యక్తులను పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర 2 కిలోల 100 గ్రాములు గాంజాను సీజ్ చేయడం జరిగింది. ఇందులో శ్యామల అని ఒక లేడీ ఉంది. అట్లాగే మస్తాన్ అని 57 ఇయర్స్, అతను ఒక ఉన్నారు. వీళ్ళ దగ్గర నుంచి అట్లాగే ఎవరు కొంటారు, కన్జ్యూమర్స్ ఎవరు ఎవరు ఉన్నారు వాళ్ళని కూడా గుర్తిస్తాము, వాళ్ళు కూడా కౌన్సిలింగ్ చేస్తాము. వీళ్ళ రిమాండ్ పంపడమైంది. ఇందులో స్పెషల్ ప్రోగ్రాంలో భాగంగాను లాస్ట్ టైం కూడా 2024 నుంచి ఒక ముద్దాయి ఎస్కేప్లో ఉన్నాడు, ఫైరోజ్ అని, అతను కూడా పట్టుకోవడం జరిగింది. ఈయన ముగ్గురిని రిమాండ్ పంపిస్తున్నాము. అట్లాగే ముఖ్యంగా మా ఎస్పీ గారు, ఈగల్ ఐజీ గారు వాళ్ళ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. గాంజా రహిత ప్రాంతంగా మీరున్న ఏరియాస్ మార్చాలని చెప్పేసి గ్రౌండ్ లెవెల్లో అంటే ఎవరైతే కన్జ్యూమర్స్ వాళ్ళ లిస్టు కూడా తయారు చేసి వాళ్ళు కూడా కౌన్సిలింగ్ ఉంటారు. ఏదైనా సమాచారం ఉంటే మీరు ఎవరిచ్చినా కూడా దాన్ని హ్యాపీగా తీసుకొని పూర్తిగా నిర్మూలనలో భాగస్వామ్యం కావాలనుకుంటున్నాము. అందులో మీరు కూడా సహకరించాలని కోరుతున్నాను. Thank you. Ganja చాలా ఏరియాలో చాప కింద నీరులాగా పోతూ ఉంది. చాలామంది స్వచ్ఛంద కాలేజీ యాజమాన్యాలతోనూ, స్కూల్ టీచర్స్తోనూ, అట్లాగే స్వచ్ఛంద సంస్థ కలుసుకొని డ్రగ్స్ వద్దు బ్రో అనే దాని మీద, వ్యసనాలు దూరంగా ఉందామనే దాని మీద చాలా వరకు ర్యాలీస్ పెడుతున్నాము, కాలేజీలో మీటింగ్ పెడుతున్నాము, ఎన్జిఓ వాళ్ళతో కలిసి మీటింగ్స్ పెడుతున్నాము. ఈవెన్ దో ఇంకా గాంజా మన వైపు మన మధ్యలో ఉంది, కన్జ్యూమర్స్ అలవాటు పడేవారు ఉన్నారు, తెచ్చేవారు ఉన్నారు. వాళ్ళపైన నిఘా పెట్టి పోలీసు వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకున్నారు. అట్లాగే అవేర్నెస్లో భాగంగా మరిన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము. పబ్లిక్కి కింద లెవెల్లో కూడా మన ఇంట్లో కూడా గాంజా వస్తుంది, మన పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకోవాలని తల్లిదండ్రులకు చేరేలాగా కూడా మనమంతా దీని ప్రచారం నిర్వహించి పూర్తిగా అరికట్టడంలో ప్రముఖ పాత్ర వహించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతున్నాను. Thank you.